Welcome to TJ9 News.
ఈ సమావేశం నిర్వహించింది. ముఖ్యంగా దేశంలో భారతీయ జనతా పార్టీ రాజ్యాంగ వ్యతిరేకంగా, రాజ్యాంగ స్ఫూర్తి
ఎమ్మెల్యే అభ్యర్థి ఆవిడ.
మనకి లుక్ కనపడదు, టైం లేదు కాబట్టి.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ పార్టీలతో కలిసి కాంగ్రెస్ పార్టీ ఈవేళ ఇండియా కూటమి సమావేశం జరిపింది. జిల్లా వ్యాప్తంగా ఇండియా కూటమి నాయకులు హాజరయ్యారు. సత్యబాబు గారు పెద్దలు, సిపిఐ సెక్రటరీ, అలాగే వెంకటేశ్వరరావు గారు సిపిఐ ఎం సెక్రటరీ, నల్లి శ్రీనివాసరావు గారు ఆమ్ ఆద్మీ జిల్లా అధ్యక్షులు, అలాగే అనేక మంది సంఘాల నాయకులు కూడా హాజరయ్యారు. కాంగ్రెస్ పార్టీ పెద్దలు చీకట్ల అబ్బాయి గారు అందరూ హాజరయ్యారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తూ ఈ జిల్లాలో ఎన్నికల ప్రచారంలో పాల్గొనాలని, కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపుకి కృషి చేయాలని ఇండియా కూటమి నాయకులుగా సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ కూడా నిర్ణయించడం పట్ల కాంగ్రెస్ పార్టీగా మా హర్షాన్ని వ్యక్తం చేస్తూ వారికి మా ధన్యవాదాలని తెలియజేసుకుంటా ఉన్నాను.